అసలు భారతదేశంలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రతిపక్ష నాయకుడు ఈరోజు ఒక ప్రాంతానికి వస్తుంటే ఎప్పుడు లేని ఆంక్షలు అసలు ప్రతి ఎస్ఐ నలభై ఆరు ఉంటే నలభై ఆరు మండలాల్లో ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టడం పోలీస్ యంత్రాంగం ప్రెస్ మీట్ పెట్టడం పది మంది కన్నా జైలుకి పోకూడదు ఐదు కార్ల కన్నా ఉండకూడదు పది మంది కన్నా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి రాకూడదు దాదాపు నాకు తెలిసి ఒక వెయ్యి మంది నాయకుల ఇంటికి నోటీసులు ఇవ్వడం జరిగింది వెయ్యి మంది అసలు ఎప్పుడైనా చూడటం జరిగిందా వెయ్యి మంది నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరు జనాలతో వెళ్ళినా మీరు వెళ్ళినా మీ మీదే కేసులు కడతాం ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం వందలాది మీద కేసులు పెట్టి భయం భయంతో ఈరోజు సృష్టించాలని ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న పర్యటన జనాలు ప్రజలు వస్తున్న విశేష ఆదరణ ఇవన్నీ చూసి తట్టుకోలేక ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా నాయకుల్ని కార్యకర్తలను ఇబ్బందులు పెట్టాలా ఎవరిని రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ఈ విధంగా నిర్బంధించి జనాలు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ఫెయిల్ అయింది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎవరూ రాలేదు అని చెప్పి ఆయన ఏదైతే తెలుగుదేశం కొన్న పచ్చ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు ఆ ఫోటోలు పెట్టి బూచి చూపించుకోవాలని చూస్తున్న కార్యక్రమం ఈరోజు చూస్తా ఉన్నాం ఎలాగో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు పోతా ఉంటే ప్రజలు రావట్లా ముఖ్యమంత్రి హోదాలో పోతూ ఉంటే వంద మంది వెయ్యి మంది కూడా రావట్లా ఇక్కడ చూస్తే ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ పోయినా కూడా వేలాది సంఖ్యలో జగన్ ప్రజలు వస్తూ ఉన్నారు పోలీసులు ఎక్కడికి ఎక్కడ నిర్బంధించినా కూడా ఈరోజు మనం చూసాం సత్యనపల్లిలో చూసాం అదే అక్కడ మన ఒంగోలు జిల్లాలో చూసాం నిన్న చిత్తూరులో చూసాం పోలీసులు ఎక్కడెక్కడ కట్టడి చేస్తున్నా కూడా ప్రజలు బ్యారికేడ్లు తోసుకొని పొలాల్లో ఇచ్చి ఎక్కడెక్కడికి ప్రజలు వచ్చే తీరు కూడా మనందరం కూడా మీడియాలో చూసాం అందుకు కొత్తగా తీసుకురావడం జరిగింది ఎస్పీ గారి దగ్గర నుంచి ఎస్ఐ దాకా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల మీరు కానీ వెళితే నాయకులు మీరు వెళితే మేము కేసులు పెడతాం మీరు వెళ్ళేదానికి లేదు ఆఖరికి ఫోన్లు చేసి మరి నోటీసులు ఇచ్చి మరి ఎప్పుడు కూడా లేని విధంగా ఈరోజు